నా పేరు అల్లంపల్లి రామకోటి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఆడివేడిగా జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా మీడియాకి అత్తుకొని పోయి వాళ్ళ పనులన్నీ కూడా పక్కకు పెట్టి ఏం జరుగుతుందో అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి దాని మీద మాట నిలబెట్టుకోవాలనేటటువంటి ఆలోచనతోటి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం. ఇప్పటికే బీసీలు ఉద్యమాలు చేశారు, ధర్నాలు చేశారు, రస్తారోకలు చేశారు, అనేక కార్యక్రమాలు నిర్వహించి బీజేపీ మరియు టీఆర్ఎస్ అన్ని పార్టీలను కూడా మద్దతు కోరినాం. ఇప్పటికే ఆర్టీసీ సంస్థలను ప్రతి ఒక్కరిని కూడా మేము మద్దతు కోరినాం, సపోర్ట్ కోరినాం. బీసీల మీద నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి తోటి బీసీల పక్షంగా వచ్చి రాష్ట్ర బంద్కు సంపూర్ణంగా గవర్నమెంటే నిర్ణయించి సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సుప్రీంకోర్టు చాలా మంది అంటున్నారు సుప్రీంకోర్టులో కొట్టివేయబడింది అని అంటారు. సుప్రీంకోర్టులో కొట్టేసినటువంటి కేసులు రైతు రిజర్వేషన్లు ఉన్నాయి. రైతు రిజర్వేషన్లలో ట్రాక్టర్లతో తొక్కించిన రైతులు ఎంతమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నా రైతు రిజర్వేషన్ సాధన జరిగింది. అదే మాదిరిగా బీసీలు కూడా ఉధృతంగా ఉన్నటువంటి పరిస్థితి. జనాభా తమాషా ప్రకారంగా బీసీలు మెజార్టీ ప్రజలు, అన్ని పార్టీల జెండాలు రెపరెపలు ఆడుతున్నాయనంటే అది బీసీలు. బీసీలను ఓటు బ్యాంక్ వాడుకున్నంత ఆలోచనతోటి వాళ్ళ అభివృద్ధికి కూడా నోచుకోవాలి. రిజర్వేషన్లు మనం జనాభా ఇప్పుడు మా గత సంవత్సరాల క్రితం ఎంత ఉంది, 70 కోట్ల జనాభా, ఇప్పుడు 130 కోట్ల జనాభా, 140 కోట్ల జనాభా అయింది. అంత జనాభాకు మనకు రిజర్వేషన్లు డబల్ కావాలి కదా. ఆ రకంగా కూడా కాకుండా మీరిచ్చిన ప్రకారంగా, మీ నోటి నుంచి ఉచ్చరించినటువంటి ప్రకారంగా 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి ఇవ్వడానికి మీ మనసొప్పిన అడ్డుకోవడానికి వీళ్ళందరూ ఎవరు? కనుక మేము ఏమంటున్నామంటే ఈ హైకోర్టుకు ఒక్కటే చెప్తున్నాం, సుప్రీంకోర్టుకు ఒక్కటే చెప్తా ఉన్నాం. గతంలో కేంద్రంలో బీసీలకు విద్యా ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు కల్పిస్తే కేంద్ర ప్రభుత్వం కల్పిస్తే సుప్రీంకోర్టు కొట్టేసింది, మీకు తెలుసో తెలియదు. ఎందుకంటే ఆ రోజు ఏప్రిల్ 4, 2007 సంవత్సరంలో ఆ రోజు కేంద్ర సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా రాష్ట్ర బంద్ పిలిపించాం బీసీలందరం కూడా. బీసీ నేత ఉద్యమకారులు ఎంపీ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం అది. ఆ రోజు పిట్ట పీచుమనలేదు, కాకి కావమలేదు. రాష్ట్రం మొత్తం అధికార పార్టీలు కూడా ప్రతిపక్ష పార్టీలు కూడా బీసీలకు మద్దతు ఇచ్చి ఆ రోజు రాష్ట్ర బంద్ పిలిపిస్తే రాష్ట్రం మొత్తం బంద్ అయింది. అటువంటి పరిస్థితిని కొనసాగించుకోవద్దు. హైకోర్టు సుప్రీంకోర్టుకు బీసీలు ఏం తింటున్నారు, బీసీలు ఎంత పేదరికంతో ఉన్నారు, ఎంత అజ్ఞానంతో ఉన్నారు, ఎంత అమాయకులు, చదువులకు ఎంత దూరమైనరు, ఇవన్నీ కూడా గ్రహించబటువంటి పరిస్థితి సుప్రీంకోర్టుకు హైకోర్టుకు ఉండాలి, సమీక్షించాలి. మేధావులు కూర్చుంటారు అక్కడ, పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులు. అంటే ఏది జరిగినా కానీ ఏమంటారంటే కోర్టు తను తను పని చేసుకుంటూ పోతుంది, న్యాయాన్ని ధర్మాన్ని నిలబెడుతుంది అనేటటువంటి రాష్ట్ర ప్రజలు అందరినీ నమ్మకపోయినా ఎవరిని నమ్మకపోయినా కోర్టులను చట్టాన్ని నమ్ముతుంది. కాబట్టి ఇటువంటి చట్టము బీసీలకు అన్యాయం చేయొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీనికి 18 తారీఖు నాడు భారీ ఎత్తున కూడా రాష్ట్ర బంద్ పిలిపించినాం. ప్రతి ఒక్క బీసీ సోదరుడు, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, కాలేజీలు, ఇంకోటి ఆర్టీసీ సంస్థలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్కు మద్దతు ప్రకటించి బీసీలలో చైతన్యం చూపిస్తాం, బీసీలలో పట్టుదలను చూపిస్తాం. హైకోర్టు సుప్రీంకోర్టు ద్వారా మమ్మల్ని పోయి ఓటు వేపియలే, ప్రజలు సంక్షేమంగా సొంత ఆలోచనతోటి ఓటేసిర్రు. అందుకే బీసీ అడగక ముందుకే ముస్లింలకు రిజర్వేషన్లు ఎందుకు వచ్చినాయి, అడగక ముందుకే అగ్రకులాలకు రిజర్వేషన్లు ఎందుకు వచ్చినాయి, వాళ్ళు ఓటు బ్యాంక్గా మారిండ్రు. అందుకే బీసీ ఉద్యమం ఉధృతంగా మారినప్పుడు ఓటు బ్యాంక్ బీసీలు కూడా మారుతారు. అప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కూడా గజగజ వణుకుతాయి అని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే బీసీలు 18 తారీఖు ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అలాగే.